మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ సీఎం jagan mohan reddyకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సిట్టింగుల మార్పు పంచాయతీ ఆ పార్టీకి లాభమా నష్టమా అనే చర్చను కాసేపు పక్కన పెడితే ఇప్పటికైతే జంప్ చేసే వారి సంఖ్య ఎక్కువ అవుతున్నారు. మొదటి లిస్టుతోనే ఎమ్మెల్యేలు జగన్కు చుక్కలు చూపిస్తున్నారు. రెండో లిస్టు విడుదలైతే ఇక ఎంతమంది బయటకు వెళ్తారనేది ఉత్కంఠగా మారింది. ఈ క్రమంలో జగ్గంపేట సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబును తప్పించనున్నట్టు పక్కా సమాచారం రావడంతో ఆయన జనసేనలో చేరడానికి సిద్ధమైనట్టుగా సమాచారం. జగ్గంపేట నుంచి మాజీ మంత్రి తోట నరసింహంకు వైసీపీ ఈసారి టికెట్ ఇవ్వనున్నట్టుగా రెండో లిస్టు సమాచారం ప్రకారం తెలుస్తోంది. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేలతో మాట్లాడిన ముఖ్యమంత్రి జగన్ ఈ సమాచారాన్ని జ్యోతుల చంటిబాబుకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారని, దీంతో నిరాశకు గురైన జ్యోతుల చంటిబాబు తొలుత టీడీపీలో చేరేందుకు ప్రయత్నాలు చేశారని తెలుస్తోంది. కానీ అక్కడ టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ చంటిబాబు చేరికపై తీవ్ర వ్యతిరేకత ప్రదర్శించడంతో ఇక ఆయన చూపు జనసేన వైపు మళ్లిందని అంటున్నారు. గతంలో జ్యోతుల చంటిబాబు టీడీపీ నుంచి 2009, 2014 ఎన్నికల్లో బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత 2019లో పార్టీ మారి వైసీపీలో చేరి జగ్గంపేట నుంచి పోటీ చేసి గెలిచారు. ఈసారి వైసీపీ నుంచి టికెట్ దక్కదని స్పష్టం కావడం వల్లనే జనసేనలో చేరడానికి గాను ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో సమావేశమయ్యారని సమాచారం. ఈ రాజకీయ పరిణామాలపై జ్యోతుల చంటిబాబు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ పిలిస్తేనే వెళ్లి మాట్లాడనని, ఆయన జిల్లా రాజకీయాలపై అడిగి తెలుసుకున్నారని అన్నారు. ఎన్నికలకు ఇంకా సమయం ఉండటంతో సరైన సమయంలో నిర్ణయం తీసుకుంటారని, వైసీపీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాతే భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని ఆయన అన్నారు.